హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా Mango kulfi ఎలా చేసుకోవాలో చూసేద్దాము. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే చేసుకోవచ్చు. ప్రాసెస్ అంతా అన్నీ మన కిచెన్లోనే ఉంటాయి. ఈ విధంగా ఒకసారి మీ పిల్లలకు చేసి ఇవ్వండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్ ఎలాగో చెప్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక పావు కప్పు వరకు పాలు తీసుకోండి. పాలల్లో ఒక రెండు టీ స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. మ్యాంగో కస్టర్డ్ అయితే ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర లేకపోతే వెనీలా కస్టర్డ్ వేసుకోవచ్చు. అది కూడా లేకపోతే దాని ప్లేస్లో కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక అర లీటర్ వరకు ఫుల్ ఫ్యాట్ మిల్క్ వేసుకోవాలి. మిల్క్ మంచిగా బాయిల్ అవ్వాలి. ఇలా పైన మీగడ వస్తున్నప్పుడు గరిటెతో కలుపుకుంటూ మీగడని పాలల్లోకి కలుపుకుంటూ బాగా మరగనివ్వాలి. పాలు బాగా మరిగిపోయాక అందులో మూడు టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోవాలి. మీకు ఇంకా స్వీట్ కావాలి అంటే నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. స్వీట్నెస్ మీకు ఎలా అయితే ఇష్టమో అలాగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా షుగర్ వేసుకున్నాక ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక్కసారి బాయిలింగ్ వచ్చాక ముందుగానే మనం కస్టర్డ్ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ కస్టర్డ్ కూడా ఇందులో వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కస్టర్డ్ వేసుకున్న వెంటనే గరిటెతో కలుపుకోవాలి, ఎందుకంటే అది గట్టి పడుతుంది. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కన పెట్టుకోవాలి, పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద సైజు మ్యాంగో ఒకటి బాగా పండింది తీసుకొని ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నేనైతే పెద్ద సైజు మ్యాంగో ఒక్కటే తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర చిన్నవి ఉంటే రెండు తీసుకోండి. ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకొని ప్యూరీలాగా చేసుకోవాలి. చక్కగా మ్యాంగో ప్యూరీ రెడీ అయిపోయింది కదా. మ్యాంగో ప్యూరీ చేసేటప్పుడు ఇందులో మనం వాటర్ ఏమీ వెయ్యము, ఓన్లీ మ్యాంగో పీసెస్ తోటే ప్యూరీ చేసుకుంటాము. ఈ విధంగా రెడీ అయిన ప్యూరీలో మనం ముందుగానే చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిక్స్ కూడా వేసేయాలి. ఈ విధంగా కస్టర్డ్ మిక్స్ కూడా వేసేసి ఒకసారి మళ్ళీ ఈ ప్యూరీ ఇంకా కస్టర్డ్ కలిసేలాగా మనం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్నాక కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా వస్తుంది. చూసారు కదా, కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఈ మ్యాంగో ప్యూరీని మనం మౌల్డ్స్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ మౌల్డ్స్ అయితే నేను డీమార్ట్లో తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి మౌల్డ్సే ఉండాలని ఏం లేదు. మీ దగ్గర ఇలాంటివి లేకపోతే ఇంట్లో ఉన్న స్టీల్ గ్లాసులు ఉంటాయి కదా, వాటిలో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మౌల్డ్స్లోకి మనం ముందుగానే చేసి పెట్టుకున్న ప్యూరీని మొత్తం షిఫ్ట్ చేసుకోవాలి. మౌల్డ్స్కి అయితే ఈ విధంగా పైన తీసుకొని తినేలా వస్తుంది కదా. అలాగే మీరు గ్లాస్లో వేసుకుంటే గ్లాస్లో నుండి డిమోల్డ్ చేశాక దాన్ని కట్ చేసుకొని కూడా పిల్లలకు పెట్టచ్చు. బౌల్లో వేసి స్పూన్ పెట్టి ఇచ్చేస్తే వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఒకసారి మీ పిల్లలకు చేసి పెట్టండి. ఈ విధంగా నా దగ్గర ఉన్న మౌల్డ్స్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక ఎయిట్ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. అంటే ఓవర్ నైట్ పెట్టి వదిలేయండి, నెక్స్ట్ డే తీయండి.
ఇది నేను ఓవర్ నైట్ పెట్టి వదిలేసాను, నెక్స్ట్ డే తీసాను. ఈ విధంగా వచ్చింది, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్సే, ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.